తెలంగాణ జిల్లాలో ఈరోజు మార్పు పేరిట కేసీఆర్ గారి నాయకత్వాన ఏర్పడ్డటువంటి ప్రభుత్వాన్ని ఓడించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 100 రోజులు దాటినాయి. 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలు పరచమని చెప్పి హామీ పత్రాలు కూడా గ్రామాల్లో ఇవ్వడం జరిగింది. 100 రోజుల వరకు ప్రతిపక్ష నాయకులుగా మేము, ప్రజలు కూడా ప్రశ్నించలేదు. కానీ గ్యారంటీ పీరియడ్ అయిపోయింది 100 రోజులు. గ్యారంటీ పీరియడ్ అయిపోయిన తర్వాత తప్పనిసరిగా అడుగుతారు. మీరు ఏమన్నారు? 100 రోజుల లోపల ఇస్తామని చెప్పిండ్రు. 100 రోజులు దాటినాయి. ఒక గ్యారంటీ కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేదు. తెలంగాణ ప్రజలు మార్పు అని మేము కోరి మార్పు ఎందుకు అని చెప్పి వాళ్ళు మాకు వివరించిండ్రు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 10,000 రైతు బంధును 15,000కి ఇస్తామన్నారు. 2,000 ఆసరా పెన్షన్లని 4,000 ఇస్తామని చెప్పిండ్రు. మహాలక్ష్మి పేరిట ప్రతి ఇంట్లో ప్రతి గృహిణికి 18 ఏండ్లు వయసు దాటిన ప్రతి తెలంగాణ ఆడబిడ్డలకి 2,500 రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. 500 రూపాయలకి ఎల్పిజి సిలిండర్ ఇస్తామని చెప్పిండ్రు. ఈ విధంగా హామీ పత్రాలు రాసిచ్చారు. దీంట్లో ఒక ఫ్రీ బస్సు తప్పితే ఏదీ కూడా అమలు కావడం లేదు. గ్రామీణ ప్రాంతాల లోపట పంట పొలాలు ఎండిపోతున్నాయి. ఎందుకు ఎండిపోతున్నాయి? చెరువులలో కుంటల్లో నీళ్లు లేవు. ఇదే పోయిన సంవత్సరం ఇదే ఎండాకాలం లోపట చెరువులు కుంటలు నిండి కొన్ని చెరువులైతే మత్తళ్ళు పోసినాయి. కారణం కాళేశ్వరం నీళ్లు తీసుకురావడం. కాళేశ్వరం ప్రాజెక్టే దండుగా, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఆడ కట్టవలసింది కాదు, కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టడంలో దుర్వినియోగపరిచిండ్రు, దాంట్లో అవినీతి జరిగిందని చెప్పి గత 5 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు, బీజేపీ పార్టీ నాయకులు రోజు విమర్శలు చేసిండ్రు. ఈరోజు అర్థమవుతుంది తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లో, ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో రైతులకు అర్థమవుతుంది. యాసంగి పంట నాటేసినప్పుడు చెరువుల్లో కుంటల్లో నీళ్లుంటాయి. ఒక నెల 2 నెలల వరకు చెరువులో కుంటల్లో ఉన్నటువంటి నీళ్లు సరిపోతాయి.
కానీ పొట్టకచ్చి పొలము ఈని చివరి తడి వరకు వచ్చేసరికి చెరువులో కుంటలలో నీళ్లు ఉండవు సామాన్యంగా. ఎందుకంటే ఎండాకాలం వచ్చేస్తుంది, ఇప్పుడు మార్చ్లా ఏప్రిల్లో వస్తుంది. ఓ గప్పుడే నీళ్ళు అవసరం అని చెప్పి కాళేశ్వరం ఎత్తిపోతల పథకాన్ని రూపకల్పన చేసి తీర్చిదిద్ది కేసీఆర్ గారు గత 5-6 సంవత్సరాలు ఎండాకాలంలో కూడా చెరువులలో కుంటలలో నీళ్లు నింపినాం, గులాబీ జెండా ప్రభుత్వం. మరి ఈరోజు దురదృష్టవశాత్తు 2 పిల్లర్లు కుంగిపోతే మేడిగడ్డలు నీళ్లు లేకుండా ఖాళీ చేసేసి ఇలా ఎండబెట్టి రైతులను చాలా ఇబ్బందికరమైన పరిస్థితులకు తీసుకురావడం జరిగింది. నిజంగా మరి మేడిగడ్డ దగ్గర ఒక కాఫర్ డ్యామ్ కట్టి తొందరగా ఇన్ని రోజులు వృధా చేయకుండా దానిపైన ఎంక్వైరీ చేసి ఎవరైనా తప్పిదం చేస్తే వాళ్ళపైన శిక్ష చేసి విచారణ కోసం గిన్ని మాసాలు టైం వేస్ట్ చేయడం కరెక్ట్ కాదు. విచారణ జరుపుకుంటూ వెంటనే మరమ్మతులు చేస్తే చేయగలిగి, చేయలేకపోతే వేరే విధంగా ఏ విధంగా నీళ్లు ఎత్తిపోతల ద్వారా మిడ్మానేరు ఎల్ఎండి నింపచ్చని చెప్పి ఆలోచన చేస్తే ఇంకో ఈ పరిస్థితి ఉండకపోయి ఈరోజు. ఏదేమైనప్పటికీ మరి ఇప్పుడైనా మరి రేవంత్ రెడ్డి గారు వెంటనే విచారిస్తేనే విచారించండి, తప్పు చేసిన వాళ్ళని శిక్షించండి. కానీ ఈ లోపు అక్కడ చేయవలసినటువంటి పనులు చేయకపోవడం చాలా దురదృష్టం. ఎండాకాలం వెళ్ళిందంటే జూన్ జూలైలో గోదావరి విజృంభిస్తుంది. మరి అక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టుకి ఏమైనా నష్టమైతే దానికి బాధ్యత ఈ ప్రభుత్వమే. ఈరోజు గ్రామాల్లో పట కరెంటు సక్కంగా వస్తుందని చెప్పి ఇప్పుడే చెప్తున్నారు, ఈ తాండ్రయాల గ్రామ పెద్దల మిత్రులు చెప్తున్నారు. రోజు 5-6 సార్లు కరెంటు పోతుంది, స్విచ్ పోతుంది, మోటార్లు కాలుతున్నాయని చెప్పిండ్రు. అంటే తెలంగాణ రాకముందు 10 ఏండ్ల కింద తెలంగాణ మరొకసారి గుర్తు చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. మార్పు మార్పు అన్నాడు, కేసీఆర్ గుర్తు లేకుండా చేస్తామని చెప్పాడు. కేసీఆర్ గుర్తు లేకుండా చేయడం అంటే నీళ్ళు ఇవ్వడము, కరెంట్ ఇవ్వడము, ఇవి రెండు కూడా నేను తీసేస్తా అన్నట్టే కదా. ఇలా రైతులు చాలా బాధల్లో ఉన్నారు. మరి కోతలకు ఇంకొక 15 రోజులు కూడా కోతలకు వస్తాయి. కోతలకు వచ్చిన పంటకు 500 రూపాయలు బోనస్ అని చెప్పింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి బోనస్ కోసం కూడా ఎదురు చూస్తారు రైతాంగం. ప్రతి ఎకరానికి 25 క్వింటాలు తప్పనిసరిగా పండుతాయి. 25 క్వింటాలకు 500 చొప్పునంటే ఎకరానికి 12,500 ప్రభుత్వం. మరి బోనస్ కోసం కూడా ఎదురు చూస్తారు రైతాంగం. ప్రతి ఎకరానికి 25 క్వింటాలు తప్పనిసరిగా పండుతాయి. 25 క్వింటాలకు 500 చొప్పునంటే ఎకరానికి 12,500 రూపాయలు మరి అదనంగా ఇవ్వవలసినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే హామీ పత్రం ఇచ్చారు మీరు కాబట్టి ఇవన్నీ కూడా తెలంగాణ రైతాంగం చూస్తున్నారు.
ఈరోజు మరి పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో ఎన్నికల రాజకీయాలు వేరు, వేరే వేరే పార్టీలకు వెళ్ళి మా పార్టీలకు కూడా చాలామందిని ఆకర్షించుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మీ చేతిలో ఉంది కాబట్టి సరే, తెలంగాణ ప్రజలు చూస్తున్నారు. గులాబీ జెండా కేసీఆర్ గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి బీఆర్ఎస్ పార్టీ, నాటి టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ తెస్తామని చెప్పినాం, తెలంగాణ తెచ్చి చూపించినాం. 24 గంటల కరెంట్ ఇస్తామని చెప్పినాం, 24 గంటల కరెంట్ ఇచ్చినాం. నీళ్లు తీసుకొచ్చి కాలువల ద్వారా చెరువులలో కుంటల్లో నీళ్లు నింపుతామని చెప్పినాం, నింపి చూపించినాం. మంచి పంటలు పండిస్తామని చెప్పినాం, మంచి పంటలు పండించినాం. రైతుకు రైతు బంధు ఇస్తామని చెప్పినాం, రైతు బంధు ఇచ్చినాం. ఏ రైతు అయితే చచ్చిపోతే రైతు బీమా ద్వారా 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినాం, 5 లక్షల రూపాయలు ఇచ్చినాం. తెలంగాణ ఆడబిడ్డలకు పెళ్లిళ్ళైతే 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇస్తామని చెప్పినాం, ఇచ్చి చూపించినాం. షాదీ ముబారక్ ఇచ్చినాం. 120 గురుకుల పాఠశాలలు ఉంటే 1000 గురుకుల పాఠశాలలుగా పెంచినాం, పిల్లలను చదివించినాం. నాలుగైదు మెడికల్ కాలేజీ ఉన్నటువంటి తెలంగాణలో ఇలా 33 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, 30 ప్రైవేట్ మెడికల్ కాలేజీలు. ఒక 30 ఏళ్ల కింద 300 సీట్లు ఉన్న ఎంబీబీఎస్ సీట్లు ఇలా 10,000 ఎంబీబీఎస్ సీట్లు ప్రతి సంవత్సరానికి పెంచినాం. ఇంత అభివృద్ధి చెందినటువంటి తెలంగాణ ప్రజలు మార్పు అన్నారు కాబట్టి మరి మార్పు చేసి చూపించారు. మార్పు అంటే మంచి కోసం మార్పు జరగాలి, ఉన్నది ఊడగొట్టడానికి మార్పు కాదు. మార్పు అంటే మంచి మెరుగైనటువంటి ప్రభుత్వం ఉంటే దాన్ని మార్పు అంటారు. ఉన్నది పోతే ఏమంటారు? ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా పోయింది. మరి రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలను కోరుతున్నా, ఇట్లా కానీయద్దు తెలంగాణ. తెలంగాణ ఆగం కావద్దు. తెలంగాణ బతికి బట్టగట్టాలి, అభివృద్ధి చెందాలి. తెలంగాణ పుట్టినటువంటి ప్రతి బిడ్డ గర్వంగా నాది తెలంగాణ రాష్ట్రం అనేటట్టుగా గర్వంగా ఉండేటట్టు ఉండాలి. కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కారు గుర్తు, గులాబీ జెండా, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల్ని పెద్ద ఎత్తున గెలిపించాలి. నేను కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కారు గుర్తుపైన నేను పోటీ చేస్తున్నాను. మీ బోయినపల్లి vinodkumar. నేను కోరేది ఒకటే ఒకటి, కరీంనగర్ జిల్లా అభివృద్ధి జరగాలన్నా, తెలంగాణ రాష్ట్ర సమస్యలు పార్లమెంట్లో ప్రశ్నించాలన్నా నాకు ఓటేయండి. నేను 10 సంవత్సరాల పార్లమెంట్ సభ్యుడిగా 5 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసినాం, తెలంగాణ సాధించినాం. 5 సంవత్సరాలు తెలంగాణ అభివృద్ధి కోసం పని చేస్తానని చెప్పి పని చేసి చూపించినాం.